హాయ్, హలో, గుడ్ ఈవినింగ్ అందరికీ. మనం ఈరోజు 6th క్లాస్లో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి సంస్కృత గ్రంథాల గురించి మనం డిస్కస్ చేద్దాం. 6th క్లాస్ సోషల్ ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సంస్కృత గ్రంథాలు మనకు ఫస్ట్ వచ్చేసి మనకు అష్టాధ్యాయి. అష్టాధ్యాయి రాసింది ఎవరంటే పాణిని. ఇది ఒక వ్యాకరణ గ్రంథం అన్నమాట. ఈ గ్రంథాన్ని ముందుకు తీసుకెళ్ళింది ఎవరంటే పతాంజలి. నెక్స్ట్ వచ్చేసి బుద్ధ చరిత్రము. బుద్ధ చరిత్రము ఎవరు రాస్తారంటే అశ్వఘోషుడు రాస్తాడు. అశ్వఘోషుడు ఎవరి కాలం అంటే కుషాణుల కాలము. ఇది సంస్కృతంలో రాయబడినటువంటి మొట్టమొదటి పద్య కావ్యం. మొట్టమొదటి సంస్కృతంలో రాయబడినటువంటి మొట్టమొదటి పద్య కావ్యం అంటే మనకి ఇక్కడ బుద్ధ చరిత్రం అంటే ఇక్కడ ఎవరు రాస్తారంటే అశ్వఘోషుడు. ఎవరి కాలం అంటే అయినా కుషాణుల కాలం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అమరకోశం. అమరకోశం అనే గ్రంథాన్ని రాసింది ఎవరంటే అమరసింహుడు. ఈయన రెండవ చంద్రగుప్తుని ఆస్థానంలోని కవి అనమాట. ఇది ఒక సంస్కృత నిఘంటు. అంటే ఇక్కడ మనకు ఇక్కడ అష్టాధ్యాయి అనేది ఒక వ్యాకరణ గ్రంథము. ఈ బుద్ధ చరిత్రం అనేది కూడా మనకు బుద్ధుని జీవిత చరిత్రను తెలియజేస్తే ఇక్కడ అశ్వఘోషుడు కుషాణుల కాలంలో రాస్తారనమాట బుద్ధుని జీవిత చరిత్ర అనమాట. దేని గురించి వచ్చింది అక్కడ మనకు బుద్ధుని జీవిత చరిత్ర, బుద్ధుని యొక్క జీవిత చరిత్ర అనమాట. బుద్ధుని జీవిత చరిత్రను తెలియజేస్తూ బుద్ధ చరిత్ర అనే ఒక మొట్టమొదటి సంస్కృత పద్యాన్ని రాసింది ఎవరంటే అశ్వఘోషుడు. ఈయన ఏ కాలం అంటే కుషాణుల కాలము. నెక్స్ట్ వచ్చేసి అమరకోశం అనేది ఇక్కడ ఏమంటే ఇది ఒక సంస్కృత నిఘంటువు. ఇది రాసింది ఎవరంటే అమరసింహుడు. ఈ అమరసింహుడు ఎవరంటే రెండవ చంద్రగుప్తుని ఆస్థానంలోని కవి అనమాట. నెక్స్ట్ వచ్చేసి కొన్ని ముఖ్యమైన నాటకాలు ఇక్కడ చూసుకున్నట్లయితే అష్టాధ్యాయి వ్యాకరణ గ్రంథము, బుద్ధ చరిత్రము సంస్కృతం మొట్టమొదటి పద్యకావ్యము, అమరకోశం ఒక నిఘంటువు అనమాట. అమరసింహుడు రెండవ చంద్రగుప్తుని ఆస్థానంలో కవి. నెక్స్ట్ కొన్ని ముఖ్యమైన నాటకాలు తీసుకున్నట్టయితే అభిజ్ఞాన శకుంతలం అనే నాటకాన్ని, అభిజ్ఞాన శకుంతలం నాటకాన్ని ఎవరు రాస్తారంటే కాళిదాసు. ఇది మహాభారతంలోని శకుంతల దుష్యంతుల ప్రేమను వర్ణిస్తూ రాస్తారనమాట. శకుంతల దుష్యంతుల ప్రేమను వర్ణిస్తూ రాస్తాడనమాట. అభిజ్ఞాన శకుంతలం అనే ఒక నాటకాన్ని, ఇప్పుడు చెప్పేవన్నీ కూడా నాటకాలు అనమాట. అభిజ్ఞాన శకుంతలం అనే నాటకం రాసిన ఎవరంటే కాళిదాసు. మహాభారతంలోని శకుంతల దుష్యంతుల ప్రేమను వర్ణిస్తూ రాస్తాడనమాట. నెక్స్ట్ వచ్చేసి మృచ్ఛకటికం. ఇది మృచ్ఛకటికం వచ్చేసి మనకి ఇది మృచ్ఛకటికం అనే నాటకాన్ని ఎవరు రాస్తారంటే శూద్రకుడు రాస్తాడు. ఇది పట్టణ ప్రజల జీవిత చరిత్రను తెలియజేస్తుంది అనమాట. మనకు మృచ్ఛకటికం అనే నాటకాన్ని ఎవరు రాస్తారంటే శూద్రకుడు, పట్టణ ప్రజల జీవిత చరిత్రను తెలియజేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి భాస అనే ఒక నాటకకర్త. భాస అనే ఒక నాటకకర్త రామాయణ మహాభారతాల ఆధారంగా 13 నాటకాలు రాస్తాడు. ఎన్ని నాటకాలు రాస్తాడు? 13 అనమాట. భాస అనే నాటకకర్త రామాయణ మహాభారతాల ఆధారంగా 13 నాటకాలు రాస్తాడు. నెక్స్ట్ వచ్చేసి ఈ మూడు నాటకాలు అభిజ్ఞాన శకుంతలము కాళిదాస్ అనమాట. శకుంతల దుష్యంతన ప్రేమను వర్ణిస్తూ రాస్తాడు. నెక్స్ట్ వచ్చేసి మృచ్ఛకటికమైన నాటకము శూద్రకుడు, పట్టణ ప్రజల జీవిత చరిత్ర ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు భాస అనే నాటకర్త రామాయణ మహాభారతాల ఆధారంగా 13 నాటకాలు రాస్తాడు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ ఇంకా కొన్ని ముఖ్యమైన పుస్తకాలు అనమాట. చరకుడు చరక సంహిత, ఇది మనకు ఆరోగ్యకరమైన జీవనం ఎలా గడపాలని చెప్పేసి మనకు ఈ చరక సంహిత ఉంటుంది అనమాట. చరకుడు చరక సంహిత రాస్తాడు. దీంట్లో ఏముందంటే మనకు ఆరోగ్యకరమైనటువంటి జీవితం ఎలా గడపాలనే అంశం ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి సుశ్రుతుడు సుశ్రుత సంహిత అనే పుస్తకాన్ని రాస్తాడనమాట. ఇక్కడ దీంట్లో శస్త్రచికిత్స ఎలా చేయాలని చెప్పేసి మనకు ఈ పుస్తకం ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి కౌటిల్యుడు. కౌటిల్యుడు అయితేనే మనం విష్ణుగుప్తుడు అంటాము, చాణక్యుడు అంటాము. ఈయన చంద్రగుప్తుని మంత్రి అనమాట. ఈయన అర్థశాస్త్రం అనే పుస్తకాన్ని రాస్తారనమాట. ఈ అర్థశాస్త్రం ఉంటుంది ఇక్కడ రాజు రాజ్యాన్ని ఎలా జయించాలి, ఇక్కడ భారతఖండంలో ఉన్నటువంటి వనరులు ఏమి ఉన్నాయి, తర్వాత వృత్తుల వారితో పనులు ఎలా వసూలు చేయాలి మొదలైన అంశాలు దీంట్లో ఉంటాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి మెగాస్థనీస్, ఈయన చంద్రగుప్తుని యొక్క గ్రీకు రాయబారి ఎవరంటే ఇక్కడ చంద్రగుప్తుని గ్రీకు రాయబారి మెగస్థనీస్. చంద్రగుప్తుని మంత్రి ఎవరంటే కౌటిల్యుడు. కౌటిల్యుడు ఏ రాసు అంటే అర్థశాస్త్రం. అర్థశాస్త్రం ఏముంటుందంటే ఇక్కడ మనకు 4 అంశాలు గుర్తుపెట్టుకోవాలా. ఒకటి రాజు రాజ్యాన్ని ఎలా జయించాలా, అలాగే ఇక్కడ మనకు వృత్తుల వారితో మన పనులు ఎలా వసూలు చేయాలి, అలాగే కుట్రలు కుతంత్రాల నుంచి ఎలా కాపాడుకోవాలి, భారత ఉపఖండంలో వనరుల గురించి మనకు ఇది మనకు అర్థశాస్త్రం తెలియజేస్తుంది అనమాట. మెగస్తనీస్ ఏం రాస్తాడంటే మెగస్తనీస్ ఇండికా అనే పుస్తకాన్ని రాస్తాడు. ఇక్కడ ఈయన ఎవరంటే చంద్రగుప్తుని యొక్క గ్రీకు రాయబారి అనమాట. ఒకసారి స్పీడ్గా రీకాల్ చేసుకున్నట్టయితే కొన్ని ముఖ్యమైన గ్రంథాలు అనమాట. అష్టాధ్యాయాన్ని ఇక్కడ ఇవన్నీ ఈ మూడు ఇక్కడ మనకు ఇవన్నీ కూడా ఈ 6 మొత్తం కూడా సంస్కృత గ్రంథాలే అనమాట. ఇక్కడ ఇవన్నీ కూడా సంస్కృత గ్రంథాలే. అష్టాధ్యాయి ఒక వ్యాకరణ గ్రంథం పాణిని రాస్తాడు. దీన్ని ముందుకు తీసుకెళ్ళింది ఎవరంటే పతంజలి అనమాట. నెక్స్ట్ బుద్ధ చరిత్ర మీద ఇక్కడ బుద్ధుని జీవిత చరిత్రను తెలియజేస్తూ ఇక్కడ బుద్ధ చరిత్ర అనే పుస్తకాన్ని రాస్తాడు. ఇక్కడ ఇది మొట్టమొదటి సంస్కృతంలో మొట్టమొదటి సంస్కృత పద్యకావ్యం అనమాట. పద్యకావ్యం ఇది ఒకటి వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి అమరసింహుడు అమరకోశం అనే ఒక నిఘంటువు సంస్కృత నిఘంటువు రాస్తాడు అనమాట. ఇది ఇతను ఎవరంటే రెండవ చంద్రగుప్తుని ఆస్థానంలో కావాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు నాటకాలు అభిజ్ఞాన శకుంతలాన్ని కాళిదాసు రాస్తాడు అనమాట. మహాభారతంలోని శకుంతల దుష్యంతన్ ప్రేమను వర్ణిస్తూ రాస్తాడు. నెక్స్ట్ వచ్చేసి మృచ్ఛకటికం ఎవరు రాస్తాడంటే శూద్రకుడు పట్టణ ప్రజల జీవిత చరిత్రను రాస్తాడు అనమాట. నెక్స్ట్ భాష నాటకర్త రామాయణ మహాభారతాల ఆధారంగా 13 నాటకాలు రాస్తాడు అనమాట. నెక్స్ట్ చరకుడు చరక సంహిత మనకు ఆరోగ్య విషయాలు అంటే ఆరోగ్యకరమైన జీవితం ఎలా ఉండాలి. నెక్స్ట్ సుశ్రుత సుశ్రుత సంహిత దీంట్లో శస్త్రచికిత్సలు ఉంటాయన్నమాట. కౌటిల్యుడు వచ్చేసి చంద్రగుప్తుడు మంత్రి అర్థశాస్త్రం పుస్తకం రాస్తారు. ఇక్కడ దీంట్లో 4 అంశాలు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ రాజు రాజ్యాన్ని ఎలా జయించాలా, రాజ్యాన్ని ఎలా జయించాలి. నెక్స్ట్ వచ్చేసి రాజ్యాన్ని కుట్రలు కుతంత్రాల నుంచి ఎలా కాపాడుకోవాలి, రాజ్యాన్ని కుట్రలు కుతంత్రాల నుంచి ఎలా కాపాడుకోవాలి. అలాగే ఇక్కడ మనకు రాజ్యంలోని వృత్తుల వారితో పన్నులు ఎలా వసూలు చేయాలి, ట్యాక్స్ ఎలా వసూలు చేయాలి. అలాగే భారత ఉపఖండంలోని వనరుల గురించి ఈ 4 అంశాలు తెలియజేస్తాయి అనమాట. భారత ఉపఖండంలోని వనరులు ఏ ఉన్నాయని చెప్పేసి మనకు తెలియజేస్తాయి అనమాట.
ఈ అర్థశాస్త్రం ఏముంటుందంటే రాజు రాజ్యాన్ని ఎలా జయించాలి, రాజ్యాన్ని కుట్రల కుతంత్రాల నుంచి ఎలా కాపాడుకోవాలి, వృత్తుల వారి నుంచి పన్ను ఎలా వసూలు చేయాలి, అలాగే భారత ఉపఖండంలోని వనరులు ఎలా ఎక్కడెక్కడ ఏమేమి లభిస్తాయని చెప్పేసి అర్థశాస్త్రం అనమాట. ఇది ఎవరంటే చంద్రగుప్తుని మంత్రి కౌటిల్యుడు అంటే చంద్రగుప్తుని మంత్రి కౌటిల్యుడు. ఈయన్నే మనకు విష్ణుగుప్తుడు అంటాం, చాణక్యుడు అంటాము. నెక్స్ట్ వచ్చేసి చంద్రగుప్తుని యొక్క గ్రీకు రాయబారి అంటే మెగస్తనీస్ అయిన ఇండికా అనే పుస్తకాలు రాస్తారు అనమాట. ఇవి మనకు 6th క్లాస్ సోషల్ ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పుస్తకాలు అనమాట. Thank you.